సారు నమస్తే సారు, అది గాంధీనగరం తండా సార్. బానోతు రాములు నా పేరు సార్. గత కొంతకాలంగా నేను ఒక రైతు దగ్గర నుంచి కౌలు చేస్తున్నాను సార్ పొలం. దాంట్లో పత్తి పంట వేశాను సార్. ఈ సంవత్సరం పత్తి పంటకు దాదాపు ఒక ఎకరానికి వచ్చి ఎనభై వేలు సుమారు వచ్చింది సార్. మొత్తం లాస్ట్ దశలో వచ్చింది సార్ పంట మొత్తం. ఈ అకాల వర్షాలు కురవటం వలన పొలం నిన్న మొత్తం మనిషి అంత లోతు మునిగిపోయింది సార్. పత్తి మొత్తం నష్టపోయి మొత్తం మునిగి చెరువులో మునిగినట్టు మునిగిపోయింది సార్. చూసే పరిస్థితి లేకుండా మా పరిస్థితి తీవ్రంగా ఉంది సార్. దయచేసి మమ్మల్ని మీరే కాపాడాలని కోరుకుంటూ మా పంట నష్టం ఎంత అయితే అంత మీరు చూసి చూడ చూసి ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్. ఎకరాకి ఎనభై వేల రూపాయలు సుమారు పెట్టు పెట్టుబడి పెట్టి ఉన్నాం సార్. ఇప్పటికీ పత్తి ఏడు ఎకరాలు వేసాను సార్ నేను. ఏడు ఎకరాలు కూడా కనీసం ఇప్పుడు మొత్తం చూస్తే ఒక లక్ష రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు సార్. ఏడు ఎకరాల మీద లక్ష రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేకుండా ఉంది సార్. ఇప్పటికీ పంట మొత్తం కూడా మునిగిపోయి ఉంది సార్. దయచేసి గవర్నమెంట్ వారు, సీఎం గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందరూ దయచేసి నా మీద ఏమాత్రం గౌరవం ఉంటే మీరు దయచేసి నన్ను న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. మిమ్మల్ని దయచేసి చూడండి సార్, మాకెళ్ళి చూసి కోరు కోరుతున్నాం సార్ మిమ్మల్ని.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు దండం పెడతాయ్యా, కానీ మా పంట మొత్తం నష్టమైందయ్యా, మునిగిపోయిందయ్యా. మీరే చూడాలయ్యా, కొద్దిగా మా పంట గురించి ఏదో చెప్పాలయ్యా. పొంగులేటి శ్రీనివాస్ గారు, నీకు దండం పెడతాం, మాకెళ్ళి ఒక్కసారి అయినా చూడాలయ్యా. మా అప్పుడు పాలు అయిపోయినాం, మా పంట మొత్తం మునిగిపోయినాం, మేము చచ్చేది ఉంది ఇప్పుడు, ఏమీ లేదు మాకు దారి, అప్పుడు పాలు అయిపోయినాం మేము. మాకు తింటానికి తిండి కూడా దొరకట్లేదు, అట్లా అయిపోయినాం మేము. ఇవాళ మూడు రోజుల నుంచి అన్నమే తినట్లేదు మేము. మాకు మా గోస భగవంతుడు చూస్తుండే సారు. మేము ఏ ఏ దారి మీరే చూ చూడాలి సార్. మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు, నీకు దండం పెడతా, సాయం చేయాలని అయ్యా. మా పంట మొత్తం పోయినాయి, మా పంట మొత్తం మునిగిపోయినాయి. మునిగి మేము అస్సలు ఐదు లక్షల దాకా మేము పెట్టుబడి పెట్టినాం. ఎనిమిది ఎకరాల దాకా ఉన్నాయి, పత్తి వేసినాం, మొత్తం మునిగిపోయినాయి. మేము ఏం చేయాలయ్యా? మేము ఎట్లా చావాలయ్యా? మేము అప్పు ఎట్లా తీరాలి? మేము కౌలుకు చేసుకున్నాం, మాకు పాతిక పరకలు కూడా లేవు. మేము ఎట్లా బతకాలి? మాకు ఏం సాయం, మాకు దారి ఏమీ లేదు. మందు డబ్బా పట్టుకొని మేము చా చావటమే ఉంది ఇప్పుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెడతామయ్యా, ఒకసారి మాకు మా చేలు మా మొత్తం పంట మొత్తం నష్టం అయిపోయినాయా, మునిగిపోయినాయి. ఏదైనా ఒక దారి చూపి అయ్యా, ఏదైనా సాయం చేయాలి మీరు.
భట్టి గారు
సాయం చేయకపోతే మేము చస్తామయ్యా. మేము భట్టి గారు సాయం చేయాలి, నీకు దండం పెడతాయ్యా.
భట్టి గారు.
మాకేలి మాకు చేరులు మొత్తం మునిగి మునిగినాయి, మాకు పంట లేవు, అప్పుడు పాలైపోయినాం, మాకు దిక్కు లేదు లేకుండా అయిపోయినాం అయ్యా. మాకు ఒక పాతిక పరక కూడా లేవు అయ్యా. దీని మీద కౌలు రైతు మీద కౌలు మీదనే బతుకుతున్నాం మేము. మాకు ఏమి దారి లేదు ఇప్పుడు. ఎట్టాయా మాకు అస్సలు ఏమి అప్పులు ఎట్లా తీరాలని మేము ఏడుస్తున్నాం అయ్యా. మాకు దిక్కు లేకుండా అయిపోయినాం అయ్యా మేము.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గాంధీనగర్ తండాకు సంబంధించి ఇక్కడ ఓ కౌలు రైతు భానోత్ రాములు అనే గాంధీనగర్ నివాసి, ఒక ఎస్టీ గిరిజనుడు. ఇతను ఒక నాలుగు ఎకరాలు వరి, అదేవిధంగా ఒక ఎనిమిది ఎకరాలు పత్తి ఓ రైతు దగ్గర కౌలుకు తీసుకొని మీరు చూస్తున్న ఈ పంటను వేయటం జరిగింది. ఇది మొత్తం కూడా సుమారు నేను ఐదు అడుగులన్నర ఉన్నాను, నాకంటే పైకి వచ్చి కూడా ఇదంతా మునిగిపోయిందని చెప్పేసి రైతు ఆయన యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు విన్నారు. మరి ఇటువంటి విధానానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏదో ఒక బీమా కల్పించి ఫసల్ ఫసల్ బీమా యోజన పంట క్రింద పంటకి ఇన్సూరెన్స్ రూపంలో ఫసల్ యోజన పథకంలోని ఈ యొక్క పంటకి రాయితీ కల్పించి ఇలా నష్టపోయిన తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఎవరు పంటలైతే వరి, పత్తి, మిగతా ఆరుతడి పంటలు ఆగమైన వాళ్ళందరికీ కూడా ఎకరానికి ఎంతంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలగజేసుకొని ఈ రైతులకి న్యాయం చేయాలని సదరు బాధిత రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో S NEWS Srinivas, Khammam జిల్లా తల్లాడ మండలం గాంధీనగర్ తండా, బానోత్ రాములు, పత్తి చేను మరియు అదేవిధంగా వరి పంట.